Hi viewers, unclaimed deposits ఏమవుతాయి, ఇన్ఆపరేటివ్ అకౌంట్స్ అంటే ఏంటి? బ్యాంకుల్లో దాదాపు నలభై రెండు వేల కోట్లు ఎవరో ఏంటో లెక్క తెలియకుండా ఉన్నాయి. ఏం చేయాలి ఏంటి సింపుల్ ఈ వీడియోలో చెప్తాను. UDGAM అని చెప్పేసి ఈ ఆర్బీఐ వాళ్ళు ఒక పోర్టల్ పెట్టున్నారు, వెనకాల అటాచ్ చేసాను చూడండి. ఓకే, అందులో మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ mobile number, remaining details enter చేసుకుంటా పోతే, then మీ ఇంట్లో ఎవరైతే చనిపోయి ఉన్నారో వారి తాలూకు మీ దగ్గర బ్యాంక్ డీటెయిల్స్ ఉన్న వారి తాలూకు దాని డీటెయిల్స్ కనుక ఉంటే అవి అక్కడ ఎంటర్ చేస్తే, అప్పుడు వారు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాన్ని మర్చిపోయి ఉన్నారా, సేవింగ్స్ చేసేసి వాటిని వదిలేసి ఉన్నారా, లేదన్నప్పుడు వేరే రికరింగ్ డిపాజిట్లా, లేదన్నప్పుడు ఇంకా వేరే వేరే ఏమైనా ఉన్నాయా అంటే మొత్తానికి వాళ్ళ డబ్బు బ్యాంకులు అలా ఉండిపోయింది, బట్ వాళ్ళు చనిపోయారు, అది ఇప్పుడు మీకు చెందాలి, ఎందుకంటే మీరు వారసులు కాబట్టి. Then నాకు దాన్ని తీసుకోవాలన్నప్పుడు ఇది ప్రాసెస్. ముందుగా ఇన్ఆపరేటివ్ అకౌంట్ అంటే ఏంటి? నేను ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేశాను, రన్ చేశా, నాకు వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయింది, నాకు అక్కడ శాలరీ అకౌంట్ వేరే ఓపెన్ అయింది. ఈ ఎస్బీఐలో వచ్చేసి ఐదు వేలు పదివేలు ఎంతో నా డబ్బులు ఉన్నాయి, అకౌంట్ ఒకటి ఉంది, అందులో డబ్బులు ఉన్న విషయం నేను మర్చిపోయా. రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాల్లో నేను మనీ తీయలేదు, మనీ వేయలే, then inoperative account అయిపోయింది. ఇన్ఆపరేటివ్ అకౌంట్ అయినప్పుడు నువ్వు మరలా ఆ బ్రాంచ్కి మెయిల్ పంపిన డీటెయిల్స్ అన్ని పంపి దాన్ని నార్మల్ ఆపరేటివ్ అకౌంట్లో పట్టురావాలి. కొన్ని సందర్భాల్లో ఛార్జెస్ వసూలు చేస్తారు, కొన్ని సందర్భాల్లో వసూలు చేయాలి, లేదా కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ బ్రాంచ్కి వెళ్ళాల్సి ఉంటుంది, నీ డాక్యుమెంట్స్ సంప్ర కేవైసీ నో your customer అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని అప్పుడు ఆపరేటివ్ అకౌంట్గా మారుస్తారు. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇన్ఆపరేటివ్ అకౌంట్గా ఉంది. ఆ తర్వాత మరలా ఇంక ఎనిమిది సంవత్సరాలు, దాన్ని ఎంత మొత్తం పది సంవత్సరాలు. పది సంవత్సరాల పాటు అస్సలు ఏ మాత్రం కూడా నీ డబ్బులకు సంబంధించి వేయటాలు తీయటాలు ఏమీ జరగలే. దాన్ని ఇంకా దాన్ని ఈ బ్యాంకులన్నీ కూడా కలగలిపి ఏం చేస్తాయి అంటే ఈ depositor educate awareness fund some ఉంటుంది, డిఈఏ అంటారు, దానికి బదలాయించేస్తారు. అవన్నీ కూడా ఆర్బీఐ దగ్గర ఉండిపోతాయి. ఇంకా ఈ ఆర్బీఐ ఏం చేస్తుంది, ఇంకా ఇంకా దాని ఖాతాలో ఉంచేసుకొని ఓ రకంగా ఇంకా ఎవరికి చెందనట్టుగా అయిపోతుంది. ఇప్పుడు ఆ డబ్బుల్ని ఇక మనం తీసుకోవాలనుకున్నప్పుడు మామూలుగా మీ ఇంట్లో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ తాలూకు బ్యాంక్ అకౌంట్ రిమైనింగ్ అన్నీ ఉన్నాయి, డబ్బుల విషయం మీకు తెలిసింది, మీరు ప్రూఫ్లు పట్టుకెళ్తారు, నామినీ అని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం బ్యాంకుకి తీసుకెళ్తారు, అన్ని చూస్తారు, డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ మీవి అన్ని చూసుకొని ఆయన వారసులు మీరు అన్నట్టుగా మీకు డబ్బులు ఇచ్చేస్తారు.
అసలు ఆ మనిషి ఏ దేశాలలో ఉన్నాడో ఇంకెక్కడ ఉన్నాడో ఏంటో తెలియదు, ఏ బ్యాంకులో ఏం దాచిపెట్టాడో ఏంటో తెలియదు, ఎవరికి ఏం చెప్పలేదు. తీరా ఆ మనిషి చనిపోయాడు. బట్ మీకు వచ్చేసి గట్టిగా చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది, ఆయన దగ్గర పలానప్పుడు పలానా డబ్బు ఉండాలి, ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, టర్మ్ డిపాజిట్ ఉంది, సేవింగ్స్ ఉన్నాయి, ఇలా మొత్తానికి డబ్బులు అయితే గట్టిగానే ఉండాలి అని మీకు అనిపించింది. దాన్ని మీరు మొత్తం వెతుకుతూ ఉన్నారు, మీకు ఎక్కడ ఏవి దొరకట్లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇందా స్టార్ట్ చేసినప్పుడు UDGAM R B I portal దానిలోకి వెళ్ళి రిజిస్టర్ అయిపోయి వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే మొత్తం మీరు ఇచ్చుకుంటా పోయినట్టయితే then మీ పర్సన్ తాలూకు ఎవరు ఏంటని మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అతనికి సంబంధించి అసలు ఏమైనా బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయా లేదో మొత్తం డిస్ప్లే అవుతాయి. Then ఆ ప్రూఫ్లు అవన్నీ మీరు then ఆ డీటెయిల్స్ అన్ని మీరు తీసుకొని ఏ బ్రాంచ్ ఉందో ఆ బ్రాంచ్కి వెళ్ళిపోయి మీరు అక్కడ అన్ని సబ్మిట్ చేయాలి. Then వాళ్ళు లాగిన్ అయిపోయి అప్పుడప్పుడు చేస్తారు. రీసెంట్గా కూడా వంద అకౌంట్లు వంద రోజులు అని చెప్పేసి ఈ ఏదైతే నాన్ క్లెయిమ్డ్ డిపాజిట్స్ ఉన్నాయో దీనికి సంబంధించి ఎక్కువ కాలం ఎవరైతే ఉన్నాయో వారికి సంబంధించి వాళ్ళ నామినీలకి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి ఇవ్వాలన్న వేలో బాగానే ప్రచారం కూడా చేస్తున్నారు కొన్ని చోట్ల. కొన్ని సక్సెస్ అయినాయి, బట్ కొన్ని ఇంకా అవ్వలే. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇన్నాళ్ళు అంటే ఆ లెక్క వేరు. ఇప్పుడు మనంతట మనమే చక్కగా ఈ ఆర్బీఐ పోర్టల్ ఉద్గంలో అన్ని చెక్ చేసుకొని మన వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కనుక మన దగ్గర ఉండి కొంతలో కొంత మనం గ్యాదర్ చేసి అందులో ఎంటర్ చేస్తే ఆ తర్వాత హ్యాపీగా వాళ్ళ తాలూకు డబ్బు వాళ్ళ నామినీకి వాళ్ళ వారసుగా మనమే ఉండం. ఒకవేళ నామినీగా లేము బట్ వారసులు మనమే అన్నట్టు మన ప్రూఫ్లు కనుక చూపించగలిగితే హ్యాపీగా ఆ డబ్బులు మనం తీసుకోవచ్చు.